Modi సర్కార్ ఈ ఏడాది బడ్జెట్ కేటాయింపుల్లో పట్టణ ప్రగతికి పెద్దపీట వేసింది. మధ్యంతర బడ్జెట్లో నగరాలు, పట్టణాలు అభివృద్ధి చెందేలా వ్యూహాత్మక ప్రతిపాదనలను సిద్ధం చేసింది. దేశంలోని నగరాలను డెవలప్మెంట్ హబ్స్ గా అభివర్ణించిన కేంద్ర ప్రభుత్వ పెద్దలు రాష్ట్రాలతో కలిసి వాటిని డెవలప్ చేయాలని డిసైడ్ చేశారు. రానున్న ఐదేళ్లలో నగరాలను పక్కా ప్లాన్లో డెవలప్ చేసేందుకు బడ్జెట్లో భారీగా నిధులు కేటాయించింది. ఈ నిర్ణయం దేశీయ నిర్మాణ రంగానికి ఊతమిస్తుందని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు.
తాజా బడ్జెట్లో పట్టణాల ప్రగతిపై కేంద్రం దృష్టి. డెవలప్మెంట్ హబ్స్ నగరాలను గుర్తించిన కేంద్రం. పద్నాలుగు నగరాల అభివృద్ధికి కేంద్రం ప్రణాళికలు. సొంతింటి కల నెరవేర్చేలా పది లక్షల కోట్ల కేటాయింపు. గృహ రుణ వడ్డీ రాయితీ కోసం ఇరవై రెండు లక్షల కోట్లు కేటాయింపు. కేంద్ర బడ్జెట్తో రియాల్టీ రంగానికి బూస్టింగ్. దేశంలోని పద్నాలుగు నగరాల అభివృద్ధి కోసం కేంద్రం ప్రణాళికలు సిద్ధం చేసింది. దీనికోసం ఈ బడ్జెట్లో భారీగా నిధులను కేటాయించింది. ముఖ్యంగా నగరాల్లో మౌలిక వసతుల కల్పన పెంచడంపై ఫోకస్ చేసిన కేంద్రం ఈ విషయాన్ని బడ్జెట్లో నొక్కి చెప్పింది. రోజురోజుకి దేశంలో పట్టణ జనాభా విస్తరిస్తూ ఉండడంతో రవాణా, తాగునీటి సదుపాయాలతో పాటు ఇంటి నిర్మాణాలపై ఫోకస్ చేసేలా ప్రభుత్వం బడ్జెట్లో కేటాయింపులు చేసింది. దేశంలో ముప్పై లక్షల కంటే ఎక్కువ జనాభా కలిగిన పద్నాలుగు పెద్ద నగరాలను రవాణా ఆధారిత అభివృద్ధి చేసేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ అధికారులు. ఈ నగరాల్లో ప్రధానంగా పారిశుద్ధ్యంతో పాటు రవాణా సమస్యలను అధిగమించేలా ప్లాన్ చేస్తున్నారు. ప్రస్తుతం ఉన్న రోడ్డు నెట్వర్క్ను విస్తరించడంతో పాటు నగరాలకు చుట్టూ ఔటర్ రింగ్ రోడ్డుల నిర్మాణం, అవసరానికి అనుగుణంగా మెట్రో రైల్ ప్రాజెక్టులను చేపట్టాలని నిర్ణయించారు. దీంతో ఆయా నగరాల్లో మౌలిక సదుపాయాల కల్పన మరింత పెరగనుంది. ఇక నగరాల్లోని పేద, మధ్యతరగతి వర్గాలకు ఇళ్ల నిర్మాణం కోసం భారీగా కేటాయింపులు చేసినట్లు రియల్ ఎస్టేట్ వర్గాలు ఆనందం వ్యక్తం చేస్తున్నాయి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద పది లక్షల కోట్ల రూపాయలను ఇళ్ల నిర్మాణానికి కేటాయించడంతో ఈ రంగం అభివృద్ధికి ఎంతగానో దోహదపడుతుందని వారు చెప్తున్నారు.
అన్నీ కూడా ఎలా ఉంటుందనంటే మన ఆ నిర్మాణ రంగానికి కావలసిన బేసిక్ నీడ్స్ అన్నమాట. ఇప్పుడు మనకి ఎదిగే రాష్ట్రం, ఆ ఎదిగే రాష్ట్రం లోపల మంచి తాగునీరు అనేది ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా కావాల్సిందే. దాంతోపాటుగా సీవేజ్ ట్రీట్మెంట్ అనేది కూడా కంపల్సరీ. ఈవెన్ సెంట్రల్ గవర్నమెంట్ కూడా కంపల్సరీ మనకి ఈ మంచినీరు అని, తర్వాత మళ్ళీ sewage treatment point of view లోపల కూడా సెంట్రల్ బడ్జెట్ లోపల కూడా దాని గురించి ప్రతిపాదించడం జరిగింది.
నగర మౌలిక సదుపాయాల కోసం కేంద్రం పలు ప్రాజెక్టులు చేపడుతూ ఉండడం దేశవ్యాప్తంగా రియాల్టీ రంగానికి మంచి ఊతమిచ్చే అంశమని ఇండస్ట్రీ అంచనా వేస్తోంది.